ఇప్పుడు శాపం అంటారు, దీన్ని వరం అంటారా? అది అనుగ్రహార్థాయ అని మాట అందుకు చెప్పారు ఇక్కడ. అదే మహానుభావులు ఇద్దరు కూడాను చెట్లై పడి ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి శాపం పోయే యోగం వచ్చింది. ఈయనన్ని లెక్క కట్టుకుంటాడండి ప్రతిదీ కూడా. కృష్ణ అంటే కాలస్వరూప అని అర్థం చెప్పారు ఇక్కడ. ఆయనే చెప్పాడు కాల కలయితామహం, లెక్క పెట్టే వాటిలో కాలాన్ని నేనన్నాడు. కాలానుకున్నంత కౌంటింగు ఎక్కురసి ఇంక దేనికి లేదండి. ఎవడికి ఎప్పుడు ఏది ఎక్కడ ఎలా అప్పచెప్పాలో కాలానికి తెలుసు, ఇంకెవడికి తెలియదు. అంత గణాంక వివరాలన్నీ ఆయన దగ్గర ఉంటాయి. అలాంటి కాలస్వరూపుడు కృష్ణుడు. కానీ కృష్ణావతారం మొత్తం కూడా కాలస్వరూపం. ఎందుకంటే ఎవరి కర్మకి ఎలాంటి ఫలం ఎప్పుడు ఎలా ఇవ్వాలని తెలుసు. లేకపోతే అమ్మకి ఆ విధమైనటువంటి అలుక తెప్పించడం ఏమిటి, తాడుతో కట్టించుకోవడం ఏంటి, అది కదిలించుకు రావడం ఏమిటి, ఎక్కడి నుంచి ప్రణాళిక వేశాడండి. మొదట అమ్మను అనుగ్రహించాడు, ఇప్పుడు వీళ్ళిద్దరినీ అనుగ్రహించబోతున్నాడు. ఎంత గుర్తుపెట్టుకుని అదే ప్రతివాడి కర్మని ఆయన గమనిస్తుంటాడు. ఆ గమనించి తాను లోపల దూరిపోయాడు రెండు చెట్ల మధ్యలో. ఆయన సూక్ష్మం దేనిలోనే దూరుతాడు, స్థూలం వెనకాల ఉంది. ఆయన దూరిపోయాడు, ఆ స్థూలాన్ని గట్టిగా లాగాడు. అంటే దేన్ని? రోలుని. రాలే. గట్టిగా లాగేటప్పటికల్లా చెట్లు పెకలింపబడ్డాయి. వాటి నుంచి మహా తేజస్సులు రెండు వచ్చి ఆ తేజోమయమైన రూపాలు ధరించి నమస్కరిస్తున్నారు. ఇన్నాళ్ళు ఉన్నటువంటి తపస్సు సహజమైన దేవతా లక్షణము, వాటి చేత వాళ్ళకి తేజస్సు పొంది నారాయణ అనుగ్రహం వల్ల మళ్ళీ వాళ్ళు జవసత్వాలతో రూపాన్ని ధరించి ఆయన చూసి నమస్కారం చేస్తూ ఆనందించారు. ఇలా ఎవరికి దొరుకుతుందండి ఇలాంటి దర్శనం? అలాంటి వాడిని చూస్తూ కృష్ణ పరమాత్మని వాళ్ళు నమస్కారం చేస్తూ ఆ మదాన్ని విడిచిపెట్టినటువంటి వాళ్ళే బాలేన నిష్కర్షయతాన్ వ్యగూలు ఖలం తత్ దామోదరేణ తరసోత్కలితాంఘ్రిబంధౌ. ఇక్కడ వేశాడు దామోదరేణ తరస ఉత్కలితాంఘ్రిబంధౌ. ఆయన అతి వేగంగా చేయబడినటువంటి క్రియ వల్ల వాళ్ళకి బంధములు పెకలింపబడ్డాయి. అప్పుడు వారు ఉభయులు కూడా శిరస్సులు వచ్చి కృష్ణం ప్రణమ్య శిరసా అఖిలలోకనాథం బద్ధాంజలి విరజసా విదచమూ చతుస్మా. రెండు చేతులు దోయిలించి తల వంచి ఉభయులు కూడాను ఆ పరమాత్మ నమస్కారం చేస్తున్నాడు. అంత భగవానుడు వాడు బాలుడుగానే ఉన్నాడు అక్కడ ఉండి వాళ్ళ మాటలు విని నవ్వుతున్నాడండి. ఏం అమాయకుడు అయ్యా, అమాయకుడుగా కనబడుతున్నావయ్యా ఇంత చేసి కూడా. అది కృష్ణ కృష్ణ రెండు మార్ల నామాన్ని నోరారా పలికి కృష్ణ కృష్ణ మహాయోగిన్ త్వమాద్య పురుష పరః వ్యక్తావ్యక్తమిదం విశ్వం రూపం తే బ్రాహ్మణా విదుహు. నువ్వు మహాయోగివయ్యా, అంటే యోగమాయని నీ యందు కలిగినటువంటి వాడవు, సర్వకారణమైన పురుషోత్తముడువు, స్థూలము సూక్ష్మమైన జగత్తంతా నీ రూపమే అని వేదవేత్తలు చెప్తూ ఉంటారు. త్వమేక సర్వభూతానాం దేహా స్వాత్మేంద్రియస్వర త్వమేవ కాలో భగవాన్ విష్ణురవ్యయ ఈశ్వర.
నువ్వు దేహానికి, ఇంద్రియాలకి, అంతఃకరణానికి, ప్రాణములకు ప్రభువుడవు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. వీటికి అసలు నాయకుడు ఆయనండి, అసలు శాసకుడు ఆయన. ప్రభువు అంటే అర్థం ఏంటి? ఇవన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. అవన్నీ నీ చేతిలో ఉన్నాయి అనుకుంటావు, నీ నిర్వాహకం అనుకుంటావు, అవన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. ఇది తెలుసుకోవాల్సింది. అది తెలుసుకున్నారు వీళ్ళు. ఎప్పుడు? శాపం వల్ల, ఇన్నాళ్ల తపస్సు వల్ల వాళ్ళకి ఆ జ్ఞానం కలిగింది ఇక్కడ. అంతేకాదు, నువ్వు విష్ణు అవ్యయ ఈశ్వర, నువ్వు సర్వేశ్వరుడువు, తరుగుదల పెరుగుదల లేనటువంటి పరిపూర్ణుడమైనటువంటి భగవానుడువు అంటూ అద్భుతమైన స్తోత్రం ఇక్కడ వారు చేశారు. ఈ స్తోత్రం కూడా పారాయణ చేయదగ్గ స్తోత్రం. పైగా ఏం వరం కావాలంటూ చూస్తున్నాడు ఆయన. నువ్వు అనుగ్రహించవు చాలునైనా. ఇప్పుడు మాకు కొత్త భయం పట్టుకుంది, మళ్ళీ ఇంద్రియాలు వచ్చేసాయి మాకు. ఇంద్రియాలు రాగానే మళ్ళీ ఇంద్రియార్థాల వైపు పరిగెడతాం. చూడండి ఇక్కడ చివరి చెప్పబోయే మాట, ఇంద్రియాలు ఎప్పుడు వచ్చేసాయో మళ్ళీ విషయాల వైపు లాగేస్తేవి, అటు వెళ్ళిపోయామా నీ దూరం అయిపోతాం. కానీ తప్పదు, మళ్ళీ శరీరం వచ్చింది కనుక. అందుకే వరం ఏమని అడుగుతున్నామంటే, ఇప్పుడొచ్చిన ఇంద్రియాలకి నీ పని మాత్రమే పెట్టవయ్యా అన్నాడు ఇక్కడ. అంటే అర్థం ఏంటి? నోరు వచ్చింది కదా, ఇష్టానుసారం వాక్కుండా నీ కథలే పలకాలి. చెవులున్నాయి కదా, ఇవి అవి తిరిగి వినకుండా నీ గురించే వినాలి. కళ్ళున్నాయిగా, నిన్నే చూడాలి. అలాగే శరీరము నీ అర్చనలోనే ఉండాలి. వాణీ గుణానుకథనే శ్రవణౌ కథాయాం హస్తౌ చ కర్మసు మనస్తవ పాదయోర్నః స్మృత్యాం శిరస్తవ నివాస జగత్ప్రణామే దృష్టి సతాం దర్శనేస్తు భవత్తనూనాం. ఇది గొప్ప ప్రార్థన. కమలాక్షం రచించు కర్మల కర్మల్లాగా ఉంటుంది. మన పద్యం వచ్చు, కానీ ఇంద్రియాన్ని ఇంద్రియార్థాల నుంచి మరల్చి పరమాత్మ యందు పెట్టడం అనే గొప్ప యోగం ఇది, సామాన్యం కాదు. నీ పద్యావళులాలకించు చెవులు నిన్నాడు వాక్యంబులు నీ పేరన్ పనిచేయు హస్తయుగము నీ మూర్తిపై చూపులు నీ పాదంబులు పొంత మృక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజ పత్రేక్షణ. పోతన గారు చక్కగా తెలుగు అందించారు ఇక్కడ. ఇది అడగాల్సినది, అదే అడిగారు వాళ్ళు. ఇది ఆఖరి శ్లోకం అండి వాళ్ళు చేసిన స్తోత్రంలో. ఇది ఒక్కటి ఉంటే చాలు. అప్పుడు స్వామి వారిని చూసి ఆశీర్వదించి తద్గచ్చతం మత్పరమౌ నలకూబర సాధనం, మీరింకా ఇక్కడి నుంచి బయలుదేరండి. ఎప్పుడు కూడాను సూర్యప్రకాశం రాగానే చీకట్లు ఎలా పోతాయో అదేవిధంగా సత్సాంగత్యం వల్ల సంసార బంధం తొలగిపోతుంది సుమా. ఇది తెలుసుకోండి. అందుకే సత్పురుషుల మహిమ అటువంటిది. అలాగే సత్తులకే సత్తైన నన్ను చూశాక అవిద్యనే అంధకారం పటాపంచలవుతుంది. కనుక ఇకపై సమబుద్ధి కలిగి నా యందు మనస్సు ఉంచి క్షేమంగా ఉండండి అని వాళ్ళని శాపం నుంచి విమోచనం పొందిన వారి ఇరువురిని వారి ధామములకు పంపించి వేశారు. అయితే పడిన చప్పుడు పిడుగుపడ్డంత చప్పుడు వచ్చింది. వెంటనే లోపల నుంచి తల్లి తండ్రి అందరూ వచ్చారు. ఇక్కడ ఆమె స్థితి ఎలా ఉన్నదనేది వ్రజభాగవతులు చెప్తారండి. స్తబ్దీభూత అంటారు ఇక్కడ.